Hi friends, good evening. ఇది నేను పొద్దాక పెడుతూ ఉంటా కదా శ్రీనివాసగిరి వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి. ఈరోజైతే నేను టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఈరోజు ఏకాదశి, కార్తీక మాసం అని చెప్పేసి అయితే ఈరోజైతే వెళ్ళాను. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో కంపల్సరీగా గుట్ట ఎక్కుతాము పైకి. ఈరోజైతే మెట్ల పూజ అయితే చేసుకుంటూ వెళ్దామని నేను మా మరదలు అనుకుని అయితే వెళ్ళాము. తను పసుపు కుంకుమ పెట్టుకుంటూ వస్తుంది, నేను అలా ముందు వెళ్ళిపోతూ ఉన్నాను. అలా మొత్తం 1500 మెట్లు ఉంటాయండి. 1500 మెట్లు కూడా కొంచెం వరకైతే బాగానే ఉంటాయి. మనకి తిరుపతిలో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఇక్కడ టెంపుల్. అంత బాగా కాదు, కొంచెం ఒక పావలా వంతు అలా అనిపిస్తుంది. అక్కడ వాతావరణం కానీ అదంతా గుట్ట మీద ఉంటుందండి. అసలు ఇక్కడ స్టార్టింగ్లో మెట్ల దగ్గరే మనం కొబ్బరికాయ కొట్టి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకొని అయితే వెళ్తాము. వెళ్తూ ఉంటే అదంతా గుట్టేనండి, కింద భాగం అదంతా చూడండి. కింద కూడా పైకి ఎక్కలేని వాళ్ళకి వెంకటేశ్వర స్వామి గుడి కింద ఫస్ట్ ఆయన కింద కూడా ఒక గుడి ఉంటుంది. ఆయన పాదాల దగ్గర అయితే వచ్చి అందరూ ప్రతి శనివారము దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని అయితే ఆయన కోరికలు ఏమన్నా ఉంటే చెప్పుకొని వెళ్తారండి. ఎక్కువ కిందనే వెళ్తారు, పైకంటే కష్టము, చాలామంది ఎక్కలేరు. 1500 మెట్లు కదండి, ఎక్కుతూ ఉంటే అసలు ఎంత కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి అంటే చాలా అంటే చాలా. చూడండి అంతంత పొడవు మొత్తం కూడా ఇంకా అలా ఉంటుందండి, కానీ అలుపు అనిపించదు. లాస్ట్ ఎక్కే ముందల మోకాళ్ళ పర్వతం లాగా ఉంటుంది ఒక దగ్గర, అక్కడ మాత్రము వెంకటేశ్వర స్వామి గుర్తొస్తాడు. అసలు మామూలుగా రాడండి, తిరుపతి గుర్తొస్తుందండి కంపల్సరీగా. అలా ఉంటుంది వాతావరణం కూడా. చూడండి, నేను పైనుంచి తీస్తున్నాను వీడియో. చెట్లను అసలు అవన్నీ కూడా కంప చెట్లు, రేగి చెట్లు, పరిక చెట్లు అన్నట్టు మొత్తము పెద్ద పెద్ద చెట్లు అండి. కూర్చోవడానికి అక్కడక్కడ బల్లాలు వేశారు. ఇక్కడ వరకైతే ఇది గాలి గోపురం అంటారు. ఇక్కడ వరకైతే వెహికల్ మీద వచ్చే వాళ్ళైతే వస్తారండి. వచ్చి వెహికల్స్ ఏమన్నా అక్కడ ఆఫ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి అయితే మెట్లు ఎక్కి అయితే వెళ్ళాలి. మొక్కుకున్న వాళ్ళు అయితే కింద నుంచే మెట్ల మీద నుంచే వెళ్తారు. మేము ఎప్పుడు వెళ్ళినా కింద స్టార్టింగ్ మెట్ల మీద నుంచే వెళ్తాము, అటు నుంచి రాము. బండ్ల మీద ఇట్లా కార్లతో వచ్చిన వాళ్ళైతే మాత్రానికి కంపల్సరిగా అటు నుంచి వచ్చి ఇక్కడ పార్కింగ్ చేసుకొని గాలి గోపురం దగ్గర నుంచి అయితే వెళ్తారండి.
దారేస్తున్నట్టున్నారు ఇక్కడ నుంచి.
ఎంత అంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే, అంత ఆనందంగా ఉంటుందోనండి.
వెహికల్స్ రావడానికి ఇది ఎప్పటి నుంచో ఉన్నది.
అసలు ఆ అలుపు కూడా అనిపించదు. ఆ పైకి కొండ ఎక్కిన తర్వాత మాకు ఎంటర్టైన్మెంట్గా కోతులు ఒకటి చూడండి, గాలి గోపురం దగ్గర మన గడప మీద నుంచి ఇంకా ఇలా నేనైతే ఇలా దండం పెట్టుకుంటూ అయితే వెళ్తున్నాను. అసలు ఎంత బాగుంటుందంటే అండి, ఓపిక ఉండి ఎక్కితే. ఇంతకుముందు కార్తీక మాసం ధనుర్మాసంలోనే శనివారం రోజు అన్నదానం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రతి శనివారం కూడా కంపల్సరిగా అన్నదానం ఉంటుంది.
కోతులు కొత్తగా కొత్త రూట్ వస్తుంది ఇది.
స్వామివారికి ఎవరైనా సమర్పించుకునేవి కూడా సమర్పించుకుంటూ ఉంటారండి. అన్నదానానికి కానీ అన్నప్రసాదానికి కానీ అయితే వాళ్ళకి ఎవరి చేతనైనంత అయితే వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇంకా గుడిని డెవలప్ చేయాలని అయితే పైన అయితే అనుకుంటున్నారు. పైన కూడా ఇంకా అమ్మవారి గుళ్ళు అంటే మన పద్మావతి అమ్మవారి గుడి అవి కొంచెం డెవలప్ చేయాలి అని అయితే అనుకుంటున్నారండి. స్వామివారి దయ అంతా కూడాను. ఇక్కడ ఫస్ట్ ఒక బండల మధ్య వెలిసాడంటండి వెంకటేశ్వర స్వామి. ఒక అతను మేకలకు వెళ్ళి చూసి అప్పుడు అందరికీ చెప్తే అప్పుడు ఒక ఇప్పటికి కూడా ఒక బండరాయి గృహలాగుంటుంది. ఆ లోపలనే స్వామివారు ఉంటారు. అసలు చాలా కథలు కథలుగా చెప్పుకుంటారండి. అసలు అది ఒకరోజు నేను ఎవరి దగ్గరైనా తెలుసుకొని అయితే నేను కంపల్సరిగా వీడియో చేస్తాను. అంత బాగుంటుంది చూడండి. అసలు అంత పైకి ఎక్కి అక్కడి నుంచి వీడియో తీస్తూ ఉంటే కిందకి ఎంత చూడండి, ఇంకా పైకి జనాలు ఎంత రష్ అంటే ఈరోజు బాగా రష్ ఉంది ఈరోజు. దానికి తోడు ఈరోజు ఏకాదశి అవడం వల్ల ఇంకా చాలామంది వచ్చారు. ఇక్కడ ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేశారు పైన. వ్రతం చేసుకునే వాళ్ళు వ్రతం చేసుకున్నారు. పూజ గుళ్ళో దర్శనం చేసుకొని పూజ చేసుకున్న వాళ్ళు చేసుకున్నారండి. 12:30 కల్లా స్వామివారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత దీపాలంకరణ చేస్తారు. ఇలా మెట్ల పూజ చేసుకుంటా వచ్చిన వాళ్ళందరితోటి దీపాలు వెలిగిస్తారండి. వాళ్ళతోటే వాళ్ళకి ప్రత్యేక దర్శనం కూడా ఉంటుంది. లైన్లో రానవసరం ఉండదు. పరిగ చెట్లు చూడండి ఎంత ఉన్నాయో పరికాయలు. కానీ కోతులు ఉన్నాయి కదా, బాగా ఫుల్గా ఏమైతే ఉంచవు, మొత్తం అవే తినేస్తాయి. ఫుల్ కోతులండి. అసలు ఎన్ని కోతులు అంటే కోతులు చాలా, ఒక్కొక్కరం వెళ్ళాలంటే భయం వేస్తుంది. అందుకనే మామూలు రోజులలో చాలా తక్కువ వెళ్తారు జనాభా. ఈ శనివారం రోజైతేనే చాలామంది వెళ్తారు. ఆ రోజు పూజ కూడా చాలా బాగుంటుంది, శుక్రవారం శనివారం.
అమ్మో! ఇక్కడ వరకు వచ్చేసరికి అయితే నాకైతే ఇంకా కాళ్ళు పిక్కొచ్చేసాయి. కొద్దిసేపు కూర్చుందామని అయితే నేను ఇంకా కొద్దిసేపు కూర్చున్నాను. కానీ పైన చక్కగా పాటలు, అందరూ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్తూ ఉంటే అసలు ఆ అలుపు అన్నది ఉండదు. కాకపోతే ఏంటంటే ఎక్కేటప్పుడు బాగానే ఉంటుందండి, దిగేటప్పుడే కాళ్ళు వణుకొస్తూ ఉంటాయి. అసలు ఇక మెట్ల పూజ చేసుకుంటూ వచ్చే వాళ్ళ పరిస్థితి చూడాలి.
అదే ఉంది నామాలు చదువుకుంటూ ఆయన స్మరణ చేసుకుంటూ అట్టే ఆయన సహకరిస్తాయి.
ఒక ఆవిడ అయితే తనకి నడుము నొప్పి అంట, ఒంగోని పెట్టలేక ఒక కర్రకైతే ఎల్లో కలర్ క్లాత్ చక్కగా కట్టి, ఆ పసుపు కలర్లో క్లాత్ కట్టి దానికంతా పసుపు పూసి ఇలా పసుపుని మెట్లకి అంటించుకుంటూ వస్తుంటే తన భర్త అయితే కుంకుమ పెట్టుకుంటూ వచ్చారు ఒంగోని.
గోవిందా గోవిందా
ఏంటండి ఇలా పెడుతున్నారు, ఇలా పెట్టొచ్చా అని నేను అడిగాను. తను స్వామివారి సేవకి వెళ్తుందంట అక్కడ బయట తిరుపతి వెళ్ళినప్పుడు మరి ఎక్కడికి వెళ్ళినప్పుడు కానీ ఒక దగ్గర చెప్పారంట, చేత కానప్పుడు ఇలా చేయండి అని వాళ్ళే ఇలా ఇచ్చారంట, కర్ర ఇచ్చారంట.
గోవిందా శ్రీనివాస.
తను ఇంకా అలా చేసుకుంటూ వచ్చింది. మనం భక్తితో చేసింది ఏదైనా అది స్వామివారికి ఇష్టమే కదండి. అయితే మధ్య మధ్యలో అక్కడ వాటరు ట్యాంకులు ఉంటాయి, ఎవరైనా కావాల్సిన వాళ్ళు కూడా నీళ్ళు పట్టుకొని తాగొచ్చు. చూడండి పైనుంచి నేను వీడియో తీశాను కదా, ఎలా ఉంటుందంటే పైన గుట్ట, కింద ఇల్లులు, కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత పెద్ద వాగు, వాగవతల పొలాలు, పొలాల అవతల మళ్ళీ ఊరు.
ఇప్పుడు అది ఎక్కింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక ఎత్తు
అసలు ఎంత బాగుంటుందంటే ఈ ఊరు అంత బాగుంటుంది. నేను పైనుంచి వీడియో తీస్తున్నాను. అవతలకి వెళ్ళే ఊరు మొత్తం కనిపిస్తుంది, పొలాలు కనిపిస్తున్నాయి. చూడండి వాగు కనిపిస్తుంది, మా ఇల్లులు కూడా కనిపిస్తాయి. మా ఇల్లు అయితే బాగా కనిపిస్తుంది. నేను మీకు చూపిస్తాను. వాటర్ ట్యాంకులు పెట్టుంటుంది పైన. ఇంకొక చోట చూసాను, కనబడకపోతే ఏం బాగుంటుందని నేనైతే కొద్దిసేపు అలా కనిపించాను. చూడండి అసలు బాగా అంటే బాగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది అసలు. అది చూడండి ఎలా కనిపిస్తుంది అంటే ఊరు చాలా బాగుంటుందండి. యువతల పైన గుట్ట, కింద ఊరు, పక్కన పొలాలు, మళ్ళీ మధ్యలో పెద్ద వాగు, వాగు పక్కన పొలాలు, మళ్ళీ ఊరు. అసలు పల్లెటూరు లాగా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది ఊరు. గుట్ట మీద కూడా చాలా రకాల మొక్కలు అవి ఇవి ఉన్నాయంట. పెద్ద పెద్ద పాములు కూడా ఉన్నాయండి. వాటితో పాటుగా వర్షాకాలం వచ్చిందంటే పాములు కిందకు వస్తాయి. కానీ చాలామంది గుట్ట పక్కనే ఇల్లులు కట్టుకొని ఉన్నారు. మరి వాళ్ళు ఎలా ఉంటున్నారో కానీ మాకే భయం వేస్తుంది. మేము కొంచెం దూరంగా ఉన్నాము. చూడండి మా ఇల్లు కనిపిస్తుంది. నేను మా ఇల్లుని చూడండి జూమ్ చేసి తీసుకున్నాను. ఇక్కడ బ్లూ కలర్ ట్యాంక్ ఉంది కదా, అదే మా ఇల్లు. ఇంకా దగ్గరికి వచ్చేసాం.
వచ్చేసాం ఇంకా.
ఇలా వెళ్తేనేమో మోకాళ్ళ పర్వతం లాగా ఉంటుంది. పాత మెట్లు అంటే స్వామివారు వెలసినప్పుడంట కింద నుంచి బోరింగ్ వాటర్ కొట్టుకొని కూలోళ్ళని పెట్టి మరీ వాటర్ మోపిచ్చి పై మెట్లు అలా రాతితో కట్టించారంటండి.
ఇవే కొంచెం ఇబ్బంది.
తర్వాత అవి పాడైపోయిన తర్వాత మళ్ళీ ఇవి కొత్తగా మళ్ళీ కట్టించారు. పాత మెట్లు అయితే తీసేయలేదు, ఇంకా ఉన్నాయి. అక్కడ ఉంటుందండి ఎక్కడానికి భయం, ఎంత అంటే చాలా భయం వేస్తుంది అసలు. నాకు వీడియో తీయాలన్నా భయం వేసింది చుట్టూ అంత కొండ మీద నుంచి. అందుకే నేను చుట్టూ ఏం కూడా కవర్ చేయలేకపోయాను. చూడండి అవన్నీ వరి పొలాలే, పంటకొచ్చినాయి చక్కగా, కోతకొచ్చున్నాయండి. అసలు ఎండ కదండి బాగా, ఎండలో అయితే ఇంకా రాలేదు వీడియో సరిగా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఊరంతా కూడా బాగా కనిపిస్తుంది, చక్కగా కనిపిస్తుందండి. ఇంకా పైకి ఎక్కిన తర్వాత అసలు ఇంకా మామూలు టైంలో కార్తీక మాసంలో కాకుండా మామూలు టైంలో ఎప్పుడన్నా మనం గుట్ట పైకి ఎక్కినప్పుడు గర్భగుడి దగ్గర ఉండి తీస్తే ఇంకా బాగా కనిపిస్తుందండి ఊరు. అసలు అది ఈ గుడి అంటే పెద్ద బండ, అసలు రాయి, రెండు రాళ్ల మధ్యలో స్వామివారు వెలిసారంట.
ఈ రాతి మెట్లు ఎప్పుడో కట్టించారు. పైకైతే వచ్చేసాం.
ఇంకా రాళ్ల మధ్యలోనే చక్కగా చుట్టూ రాతి గోపురమేనండి మొత్తము. అసలు ఎంత బాగుంటుంది. ఇది గోశాల అండి, గోవులకి మంచిగా తయారు చేశారు ఇదంతా.
కళ్యాణం అప్పటికి
అటు మండపం ఈరోజు మన సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. ఇదంతా కూడా పైన ఎన్ని ఎకరాలు ఉంటుందంటండి, పెద్ద గుట్ట ఇది అసలు, ఎంత భలే ఉంటుంది.
ఇక్కడైతే వ్రతం జరుగుతుంది.
అటు పక్కన చర్చి కూడా ఉంటుంది, అన్ని చర్చి వాళ్ళు కూడా ఉంటారు. ఇటు పక్కనేమో వెంకటేశ్వర స్వామి సంబంధించిన మొత్తం ప్లేస్ అదంతా కూడా. చూడండి పైకి అయితే వచ్చేసాము. అక్కడైతే వ్రతం జరుగుతుంది. పొద్దున్నే వచ్చేసారు అంత పైకి ఎక్కి మరి పూజారి వాళ్ళంతా కూడా అంత పైకి ఎక్కి మరి ఈరోజు వ్రతం చేస్తున్నారు. స్వామివారి సన్నిధిలో వ్రతం చేసుకోవాలని ఎంత కోరికతో వచ్చారండి, ఎంత అదృష్టం ఉండాలి. వాళ్ళైతే చాలా అదృష్టవంతులు, స్వామివారి సన్నిధిలో వ్రతం చేసుకుంటున్నారు. చక్కగా మంచిగా కూడా అన్ని బల్లాలు వేసి ఉంటాయి చెట్ల కింద, ఎంత నీడగా ఉంటుందో. ప్రసాదాలు పెట్టే వాళ్ళు ప్రసాదాలు ఉంటాయి, కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ వేరుగా ఉంటుంది. అసలు తిరుపతి చూసినట్టే ఉంటుందండి ఇక్కడికి వస్తే. మనకి కోరికలు కూడా అలాగే తీరుతాయి. మనం ఏదన్నా కోరుకున్నాము అంటే కంపల్సరీగా అయితే కోరికలు తీరుస్తాడండి ఆయన వెంకన్న బాబు. చూడండి ఎంత అంటే ఎంత బాగుంటుందో లోపలికి, కానీ వీడియో తీయనీయలేదు లోపలికి. అంతా మాకు తెలిసిన వాళ్ళే అక్కడ సేవ చేసే వాళ్ళు కూడా. కానీ.